యంగేజ్లో నాకు కెమెరా కొనాలని ఒక ఐడియా వచ్చిందండి ఫాదర్తో. అప్పుడు మాతో డబ్బు లేదు. ఆ టైంలో నేను డబ్బు ఎప్పుడు పని చేశాను కదా, అది స్మాల్ పని కాదు. అక్కడ ఇక్కడ స్కూల్లో పెయింటింగ్ అంటే చైర్స్లో రాస్తుంటారు, స్టెన్సిలింగ్ అంటారు. అలాంటి చేసి దాంట్లో డబ్బు చేసుకొని ఇంకొక ఆఫీస్కి వెళ్ళి అలాంటి ఒక పెయింటింగ్. నేను ఆర్టిస్ట్ ఆ టైంలో పెయింటింగ్ చేయడం చాలా ఇష్టం నాకు. సో ఒక పర్సన్ ఫోటో చూస్తే అలా రాసేస్తా. అప్పటి నుంచి అలా పని చేసి అడ్వర్టైజింగ్ బోర్డు రాస్తుంటారు, అలాంటిది చాలా చేసా. అలాంటివి చేసి డబ్బు చేసి ఒక కెమెరా కొన్నా. ఆ కెమెరా కొని ఫస్ట్ బన్నర్ఘట్ట ఫారెస్ట్ ఉంది బెంగళూరులో, ఆ బెంగళూరుకు వెళ్ళి ఫోటో తీసా. ఫ్రెండ్ ఒక దుబాయ్ నుంచి వచ్చారు, అతను ఇచ్చారు ఒక ఫిలిం ప్రజెంట్గా ఇచ్చారు. ఫిలిం తీసుకుని అది లోడ్ చేసుకుని వెళ్ళాను. తీసిన తర్వాత ల్యాబ్కి ఇస్తే డబుల్ డబుల్ ఇమేజ్, అంటే ఆల్రెడీ అది ఎక్స్పోజ్ అయిన రోల్ అతను ఫారిన్లో షూట్ చేశారంటారు దుబాయ్లో, అతనికి తెలియలేదు, మిక్స్ అయిపోయింది. నేను వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ చేసింది అన్ని టైగర్లు లయన్లు అది ఇది చేసి సూపర్గా భయం ఒక ఎగ్జైట్మెంట్ చాలా బాగా వస్తుందని. అక్కడ వెళ్తే ప్రింట్ లేదు, నెగిటివ్ అలా రోల్ పెట్టి పెట్టున్నారు. నేను అలా కవర్ చూసి ఏమిది ఫోటో లేదే అంటే, సార్ చూడండి సార్ అంటే చూస్తే డబుల్ ఇమేజెస్. అప్పుడు షాక్. సో ఎందుకు ఇలా అయిందంటే నాకు అర్థం అవ్వలేదు, టెక్నికల్గా తెలియదు. నా ఫ్రెండ్తో వెళ్ళి చెప్పాను, రే ఇలాంటి మీరు ఫిలిం ఇచ్చారు కదా, ఏమేమో బ్యాక్లో ఉందిరా అంటే, అతను చూసి ఇదే నేను వెతుకుతుంటా, నేను ఫారిన్లో షూట్ చేసింది ఇలాంటి అయిపోయింది, అతను ఫీల్ అయ్యారు. అలా జరిగి జరిగి ఒక టైంలో అవార్డు అనేది మంత్లీ మంత్లీ ఇయర్లీ అలా వస్తూ ఉన్నది. సో నా ఇంటి మొత్తం చాలా అవార్డ్స్ ఆ టైంలో. తర్వాత ఒక టైంలో వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ నాకు ఒక బోర్ కొట్టింది. సో తర్వాత మూవీ చేయాలంటే ఏం చేయాలి, అలాగ ఒక డ్రీము. అప్పుడు చెన్నైకి వెళ్ళిపోయాను. చెన్నైకి వెళ్ళిపోయి సినిమాలో జాయిన్ అవ్వాలని ఫస్ట్ మణిరత్నం ఆఫీస్ గారికి వెళ్ళాను. అక్కడ నా ఫోటోగ్రాఫ్స్ అలా చూపించి I want to join in I mean ఫోటోగ్రఫీలో జాయిన్ అవ్వాలి. అక్కడ ఉన్న ఒక కో డైరెక్టర్ చెప్పారు, మీ ఫోటోగ్రఫీలో జాయిన్ అవ్వాలంటే కెమెరామెన్తో వెళ్ళాలి, డైరెక్టర్తో రాకూడదని. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వచ్చేసా. తర్వాత నా టార్గెట్ ఒక ముగ్గురు కెమెరామెన్స్, పిసి శ్రీరామ్, రాజీవ్ మేనన్, సంతోష్ శివన్, వీళ్ళతో జాయిన్ అవ్వాలని. ఫస్ట్ రాజీవ్ మేనన్తో వెళ్ళాను. అప్పుడు నా ఫోటోగ్రఫీ చూసి మీరు జాయిన్ అవ్వచ్చు, బట్ ఇప్పుడు కాదు, ఆఫ్టర్ సిక్స్ మంత్ వచ్చి జాయిన్ అవ్వండి అని చెప్పారు. సిక్స్ మంత్ నేను వెయిట్ చేయాలి కావలేదు. తర్వాత సంతోష్ శివన్ గారికి ఫోన్ చేశా, అతను బాంబే, ఇక్కడ లేదు, సో ఫోన్ తీయలేదు. Then PC గారు ఆఫీస్ తెలుసుకుని అక్కడ వెళ్ళాను. ఒక్క డే దొరికారు. సో ఇలాంటి ఫోటో అన్నీ చూపించి నేను cinematographer అవ్వాలి అని చెప్పాను. ఫోటోగ్రాఫ్స్ అన్నీ చూసిన తర్వాత ఈ సార్ నాతో చాలామంది ఉన్నారు, మీరు ఇంకొక డే జాయిన్ అవ్వచ్చు, సారీ అని చెప్పారు.
వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్గా పనిచేస్తున్న తన తండ్రిని స్ఫూర్తిగా తీసుకుని ఫోటోగ్రఫీ రంగంలోకి ప్రవేశించారు ఆండ్రూ. వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకుని వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్గా పంతొమ్మిది వందల తొంభై ఐదులో జాతీయ అవార్డు పొందాడు. ఫ్యాషన్ ఫోటోగ్రఫీలో కూడా తనదైన ప్రత్యేకతని చాటాడు. ప్రెస్ ఫోటోగ్రాఫర్గా వచ్చిన అవకాశాన్ని వదులుకుని cinematographer గా పనిచేయాలని ఆండ్రూ తీసుకున్న నిర్ణయం ఆయన కెరీర్ని గొప్ప మలుపు తిప్పింది. ప్రఖ్యాత cinematographer పిసి శ్రీరామ్ దగ్గర శిష్యరికం చేయడానికి పట్టు వదలని విక్రమార్కుడిలా ఆయన చేసిన కృషి నేటి జనరేషన్కి ఓ ఇన్స్పిరేషన్. ఉల్లాసంగా ఉత్సాహంగా చిత్రంతో ప్రారంభమైన ఆయన టాలీవుడ్ జర్నీ సక్సెస్ఫుల్గా కొనసాగుతూనే ఉంది. జీవిత లక్ష్యాన్ని సాధించే వరకు పట్టుదలను వీడవద్దని ఆండ్రూ యువతకు స్ఫూర్తినిస్తున్నారు. ఆండ్రూ తొలిసారిగా సినిమాటోగ్రఫీ చేసిన రెండు చిత్రాలు విడుదలకు నోచుకోలేదు. ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి కోలుకుని రెట్టించిన ఉత్సాహంతో తన ప్రయత్నం కొనసాగించి సక్సెస్ సాధించాడు. యాడ్ ఫిల్మ్ మేకర్గా కూడా ఆయన తన క్రియేటివిటీతో ఇండస్ట్రీని మెప్పించారు. వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్గా ప్రారంభమైన ఆండ్రూ కెరీర్ క్రియేటివ్ cinematographer గా కొత్త పుంతలు తొక్కింది. ఆయన తనదైన ప్రత్యేక శైలిలో చేసే లైటింగ్, ఫ్రేమింగ్ సినీ పండితుల ప్రశంసలు దక్కించుకున్నాయి. సమయపాలన, క్రమశిక్షణను పాటిస్తూ ఆండ్రూ తన టీంకి రోల్ మోడల్గా నిలిచారు. సిచ్యువేషన్కి తగినట్లుగా క్యారెక్టర్స్ని ఎలివేట్ చేసే క్రమంలో ఆండ్రూ కెమెరా నైపుణ్యంతో చక్కగా ఆకట్టుకుంటారు.